కడప లోక్సభ లేదా పులివెందుల శాసనసభ స్థానాల నుంచి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పోటీ చేసి గెలిస్తే తాను రాజకీయ సన్యాసం స్వీకరిస్తానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ మండలి ఉపాధ్యక్షుడు సతీష్ రెడ్డి స్పష్టం చేశారు. చిత్తూరు జిల్లా బి కొత్తకోట మండలంలోని పర్యాటక కేంద్రమైన హార్సిలీ హిల్స్కు వచ్చిన ఆయన ఆదివారం స్థానిక విలేకరులతో మాట్లాడారు. వైకాపా ఎంపీలతో రాజీనామాలు చేయించి ఈ ఏడాది జూన్లో ఉప ఎన్నికలకు వెళ్లాలని jagan భావిస్తున్న నేపథ్యంలో తాను ఈ సవాల్ను విసురుతున్నట్లు తెలిపారు. గత అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల నాటితో పోల్చి చూస్తే వైకాపాకు ప్రజాదరణ తగ్గి బలహీనపడిపోయిందన్నారు. ఇప్పుడు ఎన్నికలు జరిగితే ప్రతిపక్ష హోదాకు కూడా దక్కదని ఆరోపించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో గుత్తేదారుల నుంచి కమిషన్లు రాబట్టుకుంటూ ధనయజ్ఞం చేసిన jagan ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అసత్యపు ఆరోపణలు చేయడం అర్ధరహితమని ధ్వజమెత్తారు. ప్రజాసేవ కోసం కాకుండా పదవుల కోసం jagan రాజకీయాల్లోకి వచ్చారని, 2 ఏళ్ల తర్వాత తాను ముఖ్యమంత్రిని jagan ఇటీవల చేసిన వ్యాఖ్యలు దీనికి నిదర్శనమని గుర్తు చేశారు. మరో 10 రోజుల వ్యవధిలో అమరావతిలో నిర్మించిన తాత్కాలిక భవనాల్లోకి శాసనసభ, శాసన మండలిని మార్చనున్నామని ప్రకటించారు. వచ్చే రాష్ట్ర బడ్జెట్లో సాగునీటి పారుదల, వ్యవసాయ రంగాలకు నిధుల కేటాయింపులు అధిక ప్రాధాన్యం ఉంటుందని వివరించారు. మొత్తానికి అలా అన్నారు సతీష్ రెడ్డి. చూద్దాం.